Hi, welcome to T S News. I P L seventeenth edition ప్రారంభం కాకముందే breaking news. C S K captain M S Dhoni సర్ప్రైజ్లు చేయటంలో ఎప్పుడు ముందుంటాడు. అనూహ్యమైనటువంటి నిర్ణయాల్ని తీసుకొని ఒక్కసారిగా అభిమానుల్ని ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాడు. అది తన ఇంటర్నేషనల్ కెరియర్ క్యాప్టెన్సీ నుంచి స్టెప్ అవుట్ కావచ్చు. ఏ రకంగా అయితే ఆస్ట్రేలియా సిరీస్లో సగంలో ఉండగానే క్యాప్టెన్సీ నుంచి తప్పుకొని కోహ్లీకి ఆ బాధ్యతల్ని అప్పచెప్పాడు. అప్పటి నుంచి కూడా ఈ రకమైనటువంటి సర్ప్రైజ్లు ఇస్తూనే ఉంటాడు dhoni. Even all of sudden తన యొక్క ఇంటర్నేషనల్ రిటైర్మెంట్ని అనౌన్స్ చేయటం కావచ్చు. లాస్ట్ ఎడిషన్ జస్ట్ ఇంకా టోర్నమెంట్ ప్రారంభం కాబోతోంది అనేటువంటి దశలో ఒక్కసారిగా క్యాప్టెన్సీ నుంచి తప్పుకొని రవీంద్ర జడేజాకి ఆ బాధ్యతల్ని అప్పచెప్పటం, బట్ జడేజా క్యాప్టెన్గా ఫెయిల్ అవటంతో తిరిగి ధోనీనే ఆ బాధ్యతల్ని తీసుకోవటం. సిక్స్టీన్త్ ఎడిషన్ అయితే టోటల్గా ధోనీనే నడిపించాడు, అందుకనే డిఫెండింగ్ ఛాంపియన్ ప్రస్తుతం. సో కాబట్టి ఫిఫ్టీన్త్ ఎడిషన్ ఎక్స్పీరియన్స్ని దృష్టిలో పెట్టుకొని లాస్ట్ ఇయర్ dhoni చెన్నైని ముందుండి నడిపించాడు. అయితే ఈసారి మళ్ళా సెవెంటీన్త్ ఎడిషన్ ప్రారంభమయ్యేటప్పుడు మరొక షాక్, dhoni captaincy నుంచి తప్పుకొని రుతురాజ్ గైక్వాడ్కి ఆ బాధ్యతల్ని అప్పచెప్పటం. సో కాబట్టి ఈ ఎడిషన్ని సిఎస్కే తరఫున రుతురాజ్ గైక్వాడ్ నాయకత్వాన్ని వహించబోతూ ఉన్నాడు. అఫ్కోర్స్ dhoni గైడెన్స్ అనేటువంటిది ఉంటుంది, బట్ ఐపీఎల్ లాంటి ఒక మెగా ఈవెంటు కెప్టెన్ జడేజా లాంటి సీనియర్ ప్లేయరే ఇబ్బంది పడ్డాడు క్యాప్టెన్సీ చేయటానికి. సో రుతురాజ్ గైక్వాడ్ యంగ్ ఏ రకంగా రెస్పాండ్ అవుతాడు అనేటువంటిది చూడాలి. As a player Ruturaj Gaikwad no doubt is very good player, అందుకనే ఇండియన్ క్యాప్ కూడా ధరించాడు ఆల్రెడీ. డొమెస్టిక్ దాంట్లో మహారాష్ట్రకి ఆడుతూ ఉంటాడు. As a batter no doubt hundred and thirty five strike rate ఉంది. ఫిఫ్టీ టూ మ్యాచెస్ ఆడాడు ఇప్పటికీ ఐపీఎల్ మ్యాచెస్. సో కాబట్టి track record is okay, but క్యాప్టెన్గా ఎలా ప్రూవ్ చేసుకుంటాడు అనేటువంటిది చూడాలి.